కంట్రగొడ్లి, నీకేదో తీరాల్సిన కోరుకుందట,
ఏ, నువ్వు తీరుస్తావా?
ఏమిటో చెప్పు.
ఇక్కడికి పడమట్న వంద మైళ్ళ దూరంలో కొత్తపల్లి అనే చిన్న ఊరుంది. అక్కడ అమ్మవారి గుడి వీధిలో రంగన్న, లక్ష్మి అనే దంపతులున్నారు. అప్పులు ఇచ్చే ఒక పెద్ద భూస్వామికి వాళ్ళు బాకీ పడ్డారని నిర్దాక్షిణ్యంగా ఆ పేద దంపతులకున్న ఒక్కగానొక్క బిడ్డని బానిసగా తీసుకుపోయాడా భూస్వామి. నువ్వు వెళ్ళి వాళ్ళు రాసిచ్చిన ఆ నోటు బూడిద చేసి ఆ బిడ్డను తీసుకొచ్చి ఆ తల్లిదండ్రులకు అప్పచెప్పాలి.
అదెంత పని, వెంటనే చేస్తాను. వస్తాను.
కానీ ఒక్క షరతు.
ఏమిటది?
ఆ పని చేయటానికి నువ్వు డబ్బు ఉపయోగించకూడదు, నీ అధికారం ఉపయోగించకూడదు, ఆయుధం ఉపయోగించకూడదు. చెయ్యగలవా?
తప్పకుండా నీ కోరిక తీరుస్తాను. వస్తాను.
నువ్వు వెళ్ళి పని సాధించి నీ కోరిక తీర్చాను. ఎలా సాధించావు ఆ పనిని?
ఆ షావుకారుని గొడ్డలతో నరికి చంపేశాను.
అంటే ఆయుధం ఉపయోగించక తప్పలేదన్నమాట. చట్టం వాళ్ళకి సాయం చెయ్యదు. ఈ వ్యవస్థలో వాళ్ళని రక్షించటం ఎలా? ఎలా? దీనికి పరిష్కార మార్గం డబ్బు, అధికారం, ఆయుధం కాకుండా మరేదైనా ఉందేమో కనుక్కుంటావనే ఈ మూడు షరతులు పెట్టి నిన్ను పంపించా.